ఇప్పుడు మీరు ఇది వచ్చిన తర్వాత గౌతమి చౌదరి నేను ఒకటే చెప్తున్నా వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయితే నేను మాట్లాడతాను కానీ నేను ఇక్కడ నేను ఇక్కడ సైడ్ తీసుకుంటుంది ఒక అమ్మకి ఆడవాళ్ళకి నేను సైడ్ తీసుకుంటున్నా అలా నా చుట్టాలనో పక్కాలోనో కాదు ఈ రోజు ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను పలానా మన ఒక రాష్ట్రం ఒక స్టేట్ ఒక కంట్రీ మన మీద పడుతుంటే ఆ కంట్రీకి మనకు సంబంధం లేదు మనం ఇండియాలో ఉంటున్నాం కాబట్టి ఇండియా ఇస్ మై కంట్రీ ఆడవాళ్ళకి మాకు సంబంధం ఉండాలా మా అమ్మ ఆడేది కదా మా చెల్లె ఆడదు కదా వీళ్ళందరూ ఆడవాళ్ళు కాదా ఒక ఆడపిల్లని నువ్వు వాల్ పోస్టర్ తో పోలుస్తావు ఒక ఆడపిల్లని నువ్వు ఎవరితో మాట్లాడితే వారితో సంబంధం ఉందని చెప్తావు నువ్వు పోయి పని కట్టుకొని మరీ యూట్యూబ్ ఛానళ్లలో కూర్చొని నీకు ఇష్టం వచ్చిన నువ్వు మాట మాట్లాడుతుంటే నీకు కట్టడి చేసేవాళ్ళు లేరనా అంటే వాక్చాతుర్యం ఉంది కదా అని నువ్వు ఎవరి మీద పడితే వాళ్ళ మీద మాట్లాడతావా నా మీద మాట్లాడమను నేను సమాధానం చెప్తా ఇప్పటికే నన్ను నోటికొచ్చిన బూతులు తిట్పిస్తుండ ఎవరెవరో ఫోన్ చేసి వసే నువ్వే మాట్లాడడానికి నేను మొన్న ఫోన్ మొత్తం ఒక రోజంతా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన నా నమ్ నాకు ఫోన్ చేసి తిట్టే అవసరం సొసైటీలో ఎవరికీ లేదు నన్ను ఎవరు తీరుతున్నారు ధర్మ తిప్పిస్తుండ లేకపోతే ధర్మ చెంచా ఈయన తిట్టిస్తున్నాడా నన్ను నా ఫోన్ నెంబర్ నా కమ్యూనిటీ వాళ్ళని ఎవరిని అడిగినా ఇయ్యారు అప్పు నీకు తెలుసు కదా నీ దగ్గర కూడా నా పాత నెంబర్ ఉంది ఇవాళ నేను కొత్త తో నీకు ఫోన్ చేసినా అలాంటిది నా కొత్త నెంబర్ వంద మందికి నువ్వు ఇచ్చి ఒరేనా కొడక ఒరే కొడుక మమ్మల్ని ఇన్ని తిట్టిపిస్తున్నా అంటే నేను ఓన్లీ నువ్వు చేసిన పనిని నేను తీసుకొచ్చి మీడియాలో పెట్టినా కాబట్టి నువ్వు నన్ను ఉసిగొల్పినో ఆ అమ్మాయి మీద కాబట్టి నేను నేను అమ్మాయి ఎవరో తెలుసుకున్న తర్వాత అమ్మాయి దగ్గర తప్పు లేదు అని నాకు అనిపించింది నీకు వాడు న్యాయం అయిన న్యాయం అనిపించింది కదా ధర్మ గొప్ప పరు పురుషోత్తముడు నీకు ఆయన ఎందుకంటే ఆయన వల్ల ఇద్దరు ఆడవాళ్లు వాళ్ళ మొగుళ్ళతో డైవర్స్ తీసుకున్నా ఆయన నీకు గొప్పోడే పెన్లాం ఇంట్లో ఉండగా వేరే వాళ్ళని తీసుకొని వచ్చి ఇంట్లో బెడ్రూమ్ లో వండుకున్నా నీకు ఆయన గొప్పోడే మగవాడు ఏం చేసినా గొప్పోడే నీకు మగవాళ్ళు ఏం చేసినా నీ దృష్టిలో మగోడు కాబట్టి గొప్పవాళ్లే మేము చెడ్డవాళ్ళం మాట్లాడినా చెడ్డవాళ్ళమే మేము రియాక్ట్ అయినా చెడ్డవాళ్ళమే ఇలాంటి ఫోన్ కాల్స్ అన్ని నాకు చేపిస్తే నేను మళ్ళీ చెప్తున్నా నాకు శేఖర్ బాషా ఫోన్ చేస్తే అన్న నేను ఫోన్ ఎత్తలే ఇంకా నేను ఆయన అన్నానే అంటున్నా నేను ఎత్తలేదు ఎందుకు ఎత్తలేదు అంటే ఏం మాట్లాడతాడో ఏం బూతులు తిడతాడో అని భయానికి ఎత్తలేదు ఆయన తాగుండి ఫోన్ చేస్తే నాకు నేను పడతాను అవన్నీ ఇలాంటి ఇంకేం సంపాదించామని ఇంకా ఏం చేద్దామని ఆల్రెడీ నీకున్న ఫేమ్ నీకుంది ఫైనాన్షియల్ గా నువ్వు స్ట్రాంగ్ ఉన్నావు డబ్బు సంపాదించాలనుకుంటే నువ్వు ఆర్జేవి ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా ఇట్లా ధర్మగారు లాంటి వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఒక ఆడపిల్లని నువ్వు చేస్తుంది ధర్మ పెండ్లాన్ని ఇంకా వాళ్ళు విడిపోలే ధర్మకా పిల్ల పెళ్ళామే కదా ఆ బాప ఆ బాబుకి తండ్రే కదా ఒక ఒక భార్య ఒక బిడ్డ వాళ్ళ మీద నువ్వు ఎలిగేషన్స్ పెడుతున్నావు నీకు అసలు కొంచెమన్నా మానవత్వం ఉందా ఇలాంటి ఎలిగేషన్స్ నువ్వు పెట్టేది ఒక పెళ్ళైన ఆడపిల్ల మీద మళ్ళీ మీకంటూ ఒక సపరేట్ బ్యాచ్ రౌండ్ టేబుల్ నైట్ డిన్నర్ పెట్టుకొని ఎవరిని ఎట్లా తిట్టాలో అని కూడా మాట్లాడుకుంటారంట వీళ్ళు నాకు నిన్న తెలిసింది ఎందుకంటే ఈ ఎవరైతే సోకాల్డ్ మాట్లాడుతున్నారో వీళ్ళ ఎక్కడికైతే వెళ్ళిండో అక్కడ పక్కన నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు రాత్రి అంతా ఓ గోల చంద్రముఖి చంద్రముఖి వీళ్ళు ఏదేదో మాట్లాడుకుంటుంటారు ఈ ఫస్ట్ టైం నేను నీ పేరు విన్న శేఖర్ భాష నోట్లో అంటే నేనన్నా పర్వాలేదు నన్ను తిట్టుకునే వాళ్ళు ఉన్నారు నా పని చూసి నన్ను మెచ్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఇవాళ ఒక నీ వల్ల మగవాళ్ళకి ఇంకా చెడ్డ పేరు వస్తుంది శేఖర్ భాష వల్ల ఇన్నోసెంట్ మగవాళ్ళు అందరు బాధపడతలేరా ఆడపిల్లలు అన్యాయం చేస్తే ఎవరు అన్యాయం చేసిర్రు ఏంటి చూసి మాట్లాడాలా అంతే తప్ప ప్రతి ఆడపిల్ల బజార్దా నీ దృష్టిలా ఇప్పుడు మీరు చేసిన ప్రకారం తప్పు తప్పు మాత్రం శేఖర్ భాషదే ఇంకా ధర్మన్ కూడా నేనేమన్నా మొగుడు పిల్లలు అన్నప్పుడు దునియా కొట్లాడుకుంటారు కోర్టుకి వెళ్తారు తర్వాత కోర్టులో కౌన్సిలింగ్స్ అవుతాయి ఆస్తి అంతస్తు ఆల్మనీ ఇవన్నీ పర్సనల్ ఇష్యూ వాళ్ళు పబ్లిక్ తీసుకొచ్చింది ఎందుకంటే ఆ పిల్లని చంపేస్తామని బెదిరించినందుకు అమ్మ మీడియాకు వచ్చి ఇప్పుడు ఎక్కడో అసలు ఏడుందో కూడా తెలియదు అంటున్నారు చాలా మంది ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేస్తారు అక్క అని అంటున్నారు ఆమె ఏడుందో కూడా తెలియదు అలా అమ్మాయి ఐసోలేటెడ్ అయిపోయింది ఆల్రెడీ ఐసోలేటెడ్ అయిపోయిన అమ్మాయి మీద మీరు ఇంకా ఇట్లాంటి మాటలు మాట్లాడితే అయినా ధర్మకైనా కొంచెమన్నా ఆరు సంవత్సరాలు అవుతుంది ఆకాశం అంత పందిరి భూదేవి అంత పీటేసి పెళ్లి చేసుకున్న పిల్లాన్ని ఇంకొకటితో లంచానిపించడానికి నాకు సిగ్గులేదా శేఖర్ ధర్మానే నడిపిస్తున్నారు ఇది నేను కన్ఫామ్ గా చెప్తా మీరు గమనించండి ఇదే శేఖర్ భాష ఇంతకు ముందు కూడా ఒక అమ్మాయి మీద ఇలాగే చేసిండు ఇంతకు ముందు ఒక ఇష్యూ వచ్చింది ఐ డోంట్ వాంట్ నేమ్ దేమ్ ఎందుకంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదు అసలు న్యూస్ లో చూడడమే అవునా రిలేషన్షిప్ లో పది సంవత్సరాలు ఉన్న అమ్మాయికి అన్యాయం జరిగితే తప్పు కానీ అబ్బాయికి అన్యాయం జరిగింది అని అట్లా మాట్లాడి అప్పుడు కూడా ఈయనకు నచ్చినట్టు ఈయన మోల్డ్ చేసుకొని ఈయనకు నచ్చిన టాపిక్స్ ని తీసుకొచ్చి జనాల మధ్యలో రుద్దిండు ఇప్పుడు ఏమైంది ఆ టాపిక్ మాట్లాడిన నువ్వు విధవవైనవు వాళ్ళ వాళ్ళు షార్ట్అవుట్ చేసుకురు కదా వీళ్ళు కూడా అట్లనే చేసుకుంటారు కదా ఆమె మీడియాలో వచ్చి మాట్లాడిందని చెప్పి నువ్వు మీడియాలోకి వచ్చి మాట్లాడి ఆయనతో మాట్లాడి ఆయనకుండ పది మంది మళ్ళీ ఎవరైతే యూట్యూబ్లో అప్పుడప్పుడు మాట్లాడతారో వాళ్ళని గుర్చోబెట్టి మేము మీకోసం ఒక ఇంటర్వ్యూ చేస్తాం గౌతమి చౌదరిని పని కట్టుకొని తిట్టిస్తున్నారు ఎందుకు తిప్పిస్తున్నావు ఇప్పుడు నువ్వు అనేవాడివి శేఖర్ బాష అనే నువ్వు గౌతమి చౌదరిని తిట్టినందుకే గౌతమి చౌదరిని తిడుతుంది లేదా నిన్ను ఎందుకు దిడుతుంది ఆ పిల్లకి కూడా ఏమవసరం మూడు పిల్లల మధ్య నువ్వెవరు మూర్తిని ఎవరు అని ఇంతమంది అడుగుతురు కదా మరి నువ్వెవరు అసలు మూర్తి ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న ఛానల్ కి ఒక రిపోర్టర్ ఆయన అవునా ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తుండు బ్రేకింగ్ న్యూస్లన్నీ ఆయనే చెప్తాడు ఎన్నో చేసిండు ఆయన అన్ని చేసిన ఆయనను పట్టుకొని ఆయన ఆడపిల్లకి ఇంతకు ముందు ఆయన శ్రీరెడ్డి గారికి సపోర్ట్ చేయలేదా చేయలేదా కాస్టింగ్ కోచప్పుడు ఆయన సపోర్ట్ చేయలేదా ఆయన సపోర్ట్ చేయని వాళ్ళు ఎంత ఇప్పుడు చాలా మందికి ఆయన సపోర్ట్ చేసి ఇండివిజువల్ గా నిలబడ్డ ఆడవాళ్ళకి అందరికి సపోర్ట్ చేశారు ఎంతో మంది మగవాళ్ళకి ఎంతో మంది పొలిటీషియన్స్ కూడా సపోర్ట్ చేసిండు ఆయన అలాంటి మనిషికి నువ్వు అక్రమ సంబంధం ఎట్లా అంట కడుతూ కట్టేదే కాకుండా మళ్ళీ చెప్తున్నావు నువ్వు నువ్వు చూసినట్టు చెప్తున్నావు నీకెవరు చెప్తున్నారు ఇవన్నీ నాకైతే ఇవన్నీ నేను యూట్యూబ్ లో చూసి తెలుసుకున్నా ఇప్పుడు ఆ అమ్మాయి గురించి కానీ ఈయన గురించి కానీ ఆమె చిన్న పిల్లోడు ఉన్నాడని కానీ శీకర భాష గురించి నీకెవరు చెప్తుర్రు నీకు ఆయననే చెప్తుండు కదా ఆయన చెప్పి ధర్మగారు చెప్పి ఈయనతో చేపిస్తున్నాడు నేను ధర్మాన్ని కూడా ఒకటే మాట అడుగుతున్నా నువ్వు నిజంగా నువ్వు నిజంగా పెళ్లి చేసుకొని ఆ పెళ్లికి ఇంత వాల్యూ ఇస్తావు అనుకుంటే మీ అమ్మ నాన్నని వాళ్ళని నువ్వు పిలిస్తే రాలేదనే అమ్మాయి మీడియా దాకా వచ్చిందంట నువ్వు పిలిస్తే చెప్పింది ఆమె నాకు రెస్పాండ్ అవ్వట్లేదని నేను మీడియాకి వచ్చానండి అని కూడా ఆమె చెప్పింది న్యూస్ లో నువ్వు రెస్పాండ్ అయింటే వచ్చేది కాదు కదా ఒక ఆడది ఏం చేస్తుందిలే అనుకున్నావు నువ్వు ఆ అమ్మాయి చాతనైంది ఆ అమ్మాయి ఎంత చేయాలనుకుందో అంత చేసింది ఏదున్నా సరే భార్యని బిడ్డని వేరే ఒకటి తిడుతున్నట్టే నువ్వు దగ్గరుండి తిట్టిస్తున్నావు అని అది అర్థం నన్ను తిడుతు మధ్యలో నాకు అసలు ఏం తెలియదు నేను ట్రాన్స్ కమ్యూనిటీ కోసం పనిచేసేదాన్ని నేను జస్ట్ ఆ అమ్మాయి అన్నది మమ్మల్ని కాదండి మేము దాన్ని సీరియస్ గా తీసుకోము అన్నందుకు నిన్న నుంచి నా మీద ట్రోలింగ్ స్టార్ట్ చేశారు వాడొక కొద్దివోడు అవును నేను వాడు వాడొక చెక్క అవును నేను సెక్స్ వర్క్ చేసేదాన్ని అవును ఇవన్నీ నేను చేసినాయే కదా మీరు చెప్తున్నారు చెయ్యండి ఏదన్నా ఉంటే చెప్పండి అప్పుడు చెప్తా అంటే మీకు ఎవరు ఏంటి ఒక ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఉన్న ఒక లేడీ జర్నలిస్ట్ ని టార్గెట్ చేసిండు అవసరమా భాషకి శేఖర్ భాష టెర్రరిస్ట్ ఆడవాళ్ళ మీద టెర్రరిస్ట్ లాగా పనిచేస్తున్నాడు టెర్రరిజమే చేస్తుండు విమెన్స్ మీద ఆడవాళ్ళందరూ స్టాండ్ తీసుకోవాలి ఆడవాళ్ళందరూ వాడి వీడియోస్ కి అతని వీడియోస్ కి సారీ అతని వీడియోస్ కి ఆడవాళ్ళందరు రిపోర్ట్ కొట్టండి రిపోర్ట్ కొట్టి మంచి మంచి కామెంట్స్ పెట్టండి మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా అని అడగండి అప్పుడు వస్తుందేమో నాకు కనిపిస్తే నేను లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తా నాకు కళ్ళ ముందు కనిపిస్తే మాత్రం ఆడపిల్లలని కించపరిచి మాట్లాడే హక్కు నీకు లేదు అప్పుడు ఆయన ఇంట్లో అన్నం లేదని ఆయన బయట తిన్నా అని కదా మరి ఆమె కూడా అట్లనే తిన్నదని అడ్జస్ట్ అయిపోవచ్చు కదా శేఖర్ భాష తప్పు చేయలేదు ఒకవేళ చేస్తుంటే ఆమెను కూడా అట్లనే పాజిటివ్గా తీసుకోవచ్చుగా అంటే మగవాళ్ళకు ఒక న్యాయం ఆడవాళ్ళకి ఇంకొక న్యాయం చేస్తారా మీరు అందులో పెళ్ళైన ఒక అమ్మాయిని పట్టుకొని మీరు అట్లాంటి మాటలు మాట్లాడతారా వాళ్ళ పెళ్లి వీడియో చూసినవా నేను చూసి షాక్ తిన్నా ఏం లేకుండా ప్రేమగా పెళ్లి చేసుకున్నాడు అయినా వీళ్ళకి ఇప్పుడు కావాల్సింది ఏంది బిజినెస్ పైసా ఆల్రెడీ ఉంది కదా ఉన్నంతలా హ్యాపీగానే ఉన్నాం కదా సస్తే మనం మీద వేసుకపోతావా ఆ పిల్లగాడిని అనాథ చేసి ఏం బాగుపడతారు మీరు ఆ పసిబిడ్డ ఉసురు పోసుకుంటారు ఇద్దరు మొగోళ్ళు నాకు ఆ నాకు ఆ చిన్న పిల్లో ఉన్నాడని తెలిసినప్పటి నుంచి అసలు నాకు ఇంకెక్కువ కోపం వస్తుంది వీళ్ళ మీద నాకు కనిపిస్తే మాత్రం నేను చాలా గట్టిగా వాళ్ళకి చెప్తా మీకు గమ్ముంటే కూర్చొని మాట్లాడుకోండి నిజానిజాయితీలు తేలుస్తారు ఎవరో ఒకళ్ళు పెద్దోళ్ళు మీకు నమ్మకం ఉన్నోళ్ళని పిలిచి మాట్లాడండి అంతే తప్ప ఇదేందమ్మా ఆయనతో పడుకుంది వీడితో ఎంతసేపు పడుకోవడమేనా ఆడవాళ్ళు అంటే అన్న పక్కన పడుకోవాలి వీళ్ళ చెల్లెప్పుడు ఈయన పక్కన పడుకోలేదా వీళ్ళ అమ్మేప్పుడు వీళ్ళ పక్కన పడుకోవట్లేదా చిన్నప్పుడు మనం అందరం ఎవరి దగ్గర పడుకుంటాం అక్కల చెల్లెల దగ్గర వండుకొని పెరిగిన వాళ్ళమే అన్న దగ్గర వండుకోరు అక్క చెల్లెళ్ళు ఇదేనా పండుకునుడు అంటే ఆడవాళ్ళు ఓన్లీ దీనికోసమే పడుకుంటారా అంటే ఆడవాళ్ళు అంత ఎర్రోళ్ళగా కనిపిస్తుర్రా అంత చేతగాన వాళ్ళగా ఈయన టెర్రరిస్ట్ లాగా మాట్లాడితే మేము కూడా మాట్లాడతాం ప్రతిసారి ఇదే ప్రాబ్లం వస్తుంది ఏదన్నా ఆడపిల్లది ఇంత విషయం సెలబ్రిటీ ఆడపిల్లల దొరికిందంటే దాన్ని చాంతాడంత పెద్దగా చేసి ఈయన ఉద్యమం చేస్తుండు ఉద్యమం చేసే బదులు కేసులు వేయొచ్చు కదా ప్రూఫ్స్ ఉంటే నీ దగ్గర లేదా ప్రూఫ్స్ నాకు పెట్టు ఈ అమ్మాయి ప్రూఫ్స్ పెట్టు నేనే మాట్లాడతా కదా అమ్మాయి గురించి కూడా మాట్లాడతావు నువ్వు చేసేది తప్పు అని నేను చెప్పపోతే అప్పుడు నన్ను అడగమను ఇష్టం వచ్చినట్టు ఈయన మాట్లాడుకొని ఈయనకొచ్చిన ఈయనకున్న మైండ్ లో ఉన్నటువంటి చెత్త అంతా తీసుకుపోయి నువ్వు సొసైటీ పెట్టి ఆ పిల్లని ఏం కాకుండా చేసి ఆ పిల్ల ఇంట్లోంచి బయటకు రాకుండా చేసి ఆ పిల్ల ఏమైనా ఆత్మహత్య చేసుకుంటే పసిపిల్లో పరిస్థితి ఏంది నీ వల్ల కలు కనీసం మాట్లాడుకునే మొగుడు పిల్లలు మాట్లాడుకోకుండానే అయిపోయినరు ఈయన మాటల వల్ల సగం నేను నాయన ఆలోసింది ఇవాళ కాకపోతే పగేళ్ళకి కొడుకు కావాలని పోయేటాడేమో ఆయన ఇప్పుడు ఆయన నా కొడుకే కాదని చెప్పి పొజిషన్ కి తెచ్చిన ఆయన పక్కన నిలబడి నువ్వు అంటే ఇప్పుడు మీరు గౌతమి చౌదరి గారు ఇద్దరు ఎవరు తప్పు చేసినా అడుగుతా కానీ ఆ ఇద్దరిని అడిగే ముందు మొగుడు పిల్లలు ఇద్దరు అనేది ఒకటి మనం గుర్తు పెట్టుకోవాలి సొసైటీలో సాంప్రదాయంగా సనాతన ధర్మంలో ఉన్నటువంటి పెళ్లి వాళ్ళు చేసుకున్నారు అక్కడ పెద్దలు ఉన్నారు ఇద్దరు కూర్చుంటేనే మాట్లాడగలుగుతాం ఒక్కళ్ళు కూర్చుంటే మా ఒక్కరు కూర్చుంటే మాట్లాడలేం కదా అంటే ఈ శేఖర్ భాష అంటే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఏం మాట్లాడతలేరు నేనేం మాట్లాడుతున్నా నడుస్తుందని నేను ఒక అక్కలాగా మాట్లాడుతా ఈ రోజు నుంచి ఆ అమ్మాయికి ఒక అక్కలాగానే మాట్లాడతా అమ్మాయి నా అంతకు తనంతకు తను నాకు ఫోన్ చేసి అక్క నాకు ఈ సమస్య జరిగిందని చెప్తే ఇంకా గట్టిగా మాట్లాడతాను నేను అంటే ఆడపిల్లలు ఏమన్నా టిష్యూ పేపర్లా మీకు ఇష్టం వచ్చినట్టు మీరు వాడడానికి నాకు ఇంకా అదే బాధ అనిపిస్తుంది ఒక ఆడపిల్లని గోడ వాల్పో ఒక గోడతో పోల్చిండు మీ ఇంట్లో ఆడపిల్లల్ని ఇంకా దేనితో పోలుస్తున్నావు నాయన నువ్వు అంత అంత సిగ్గులైన మాటలు మాట్లాడతాడా అసలు నా కోపమే రాదు మామూలుగా తెలుసా నేను ఇట్లాంటి పంచాయతీలు ఎప్పుడు జే ఎప్పుడు మాట్లాడ నేను నేను చాలా మంది గురించి చాలా తక్కువ మాట్లాడతాను నా కమ్యూనిటీ గురించే నాకు మాట్లాడడానికి సరిపోతుంది అంతవరకే ఓకే ఉంటా కానీ నన్ను ఫోన్ చేసి తిడ్పిస్తు అంటే ఇంత తోటి నన్ను శేఖర్ భాష తప్ప ఇంకెవరు తిప్పిస్తలేరు ఇది కన్ఫర్మ్ గా చెప్తున్నా నేను కనిపిస్తే మాట్లాడతాను నేను శేఖర్ తోటి లేకపోతే లేదు ఎక్స్టెండ్ వరకు పోతే నేను ఎక్స్టెండ్ వరకు పోతా కూర్చొని మాట్లాడుకొని ఎవరి జోలికి ఎవరు పోకుండా వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు అనుకుంటే ఓకే నన్ను మధ్యలో లాగితే మాత్రం నేనేం ఊరుకోను ఇప్పటికే నన్ను లాగిండు మధ్యలో అనవసరంగా నాకు ఆ వీడియో పెట్టి నన్ను సుగలిపిండు నేను ఆయన దిక్కు మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు ఆయన ఫేవర్ గా నేను మాట్లాడతలేను కాబట్టి నన్ను నెగిటివ్ చేస్తుండు నువ్వు నన్ను నెగిటివ్ చేస్తే నేను నెగిటివ్ అయిపోతా నువ్వు చేస్తుంది ఏంటి అసలు నువ్వు న్యాయ పోరాటం చేస్తే నీకు అందరు సపోర్ట్ చేస్తారు కదా నువ్వు ఒక బోన్ లో ఉన్న కుక్కలా అరుస్తావు మీడియా ముందు నీ పోని మాట్లాడే తత్వం ఒక ఒక ఆర్జే అంటే ఎంత ప్రొఫెషనల్ గా ఎంత బాగా మాట్లాడతారు వాళ్ళ మాట వినాలనిపిస్తుంది ఎంతసేపు పురాణం మాట్లాడితే మొగవాళ్ళకి ఏం నేర్పిస్తున్నావు నువ్వు పిల్లలను వదిలేసేయండి నాతో కలిసి ఉండండి అని చెప్తున్నావా మొగోళ్ళు మొగోళ్ళని ప్రమోట్ చేస్తుండవు అయినా అంతే కదా బయోసెక్సల్స్ కిందకి వస్తారు అలానే ప్రమోట్ అయినా ఇప్పుడు ధర్మ అనేట విన్నారా ఏమైనా విన్నారా ధర్మ గురించి ధర్మ గురించి నేను ఒకటే విన్నా ఏంటి అంటే బిజినెస్ లో అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి మొగుడు పిల్లలకి మధ్య నేను వినడం ఆయన చెప్పిన మాటలల్లో నా బిజినెస్ నాకు ఇచ్చేయని నేను అడుగుతుండు అది నా బిజినెస్ ఏ కదా ఎందుకు ఇవ్వాలి అని ఏమంటుంది అది ఒక బ్రాండ్ కోసం కొట్లాడుకుంటుర్రు బ్రాండ్ కోసం కొట్లాడుకునే వాళ్ళని తీసుకొని వచ్చి ఆ నువ్వు పిలు నా మొగుడు నేను పిలుస్తే రాలేదు కాబట్టి నలుగురిని అడిగిన పిలవండి అని అది తప్పు కాదు కదా ఆమె రానంటుంది ఆ మాట్లాడడానికి కూర్చొని మాట్లాడుకుంటే షార్ట్అవుట్ అయ్యే పంచాయతీల్ని తీసుకొని వచ్చి పబ్లిసిటీ స్టంట్ ఇది శేఖర్ భాష చేస్తున్న పబ్లిక్ సిటీస్ అంటే మర్చిపోయారు కదా బిగ్ బాస్ తర్వాత అందరూ మళ్ళీ రీఎంట్రీ ఇస్తుంది ఆయన ఇట్లా ఆడవాళ్ళ మీద మాట్లాడుకుంటా ఎంత సిగ్గుచేటు చూస్తున్న ఆడవాళ్ళు ఇంతమంది మగవాళ్ళు కూడా ఆయన వీడియోలు చూసి కామెంట్లు పెడతారు మీ ఇంట్లో అక్క చెల్లె అమ్మ వీళ్ళందరు ఉన్నారని మర్చిపోకండి ఒక ఆడది మిమ్మల్ని అన్నది అక్కగా ఒక ఆడది మిమ్మల్ని పెంచింది చెల్లిగా ఒక ఆడది మిమ్మల్ని మీకు సహాయం చేసింది భార్యగా మీ వంశాన్ని ఒక ఆడదే ముందు తీసుకపోతుంది శేఖర్ భాష లాంటి మగవాళ్ళు ఏం తీసుకపోరు ఇవన్నీ అది అర్థం కావాలా మగవాళ్ళకు కూడా తప్పు జరిగితే అది తప్పు ప్రూఫ్స్ ఉంటే ఇది నిజంగా తప్పు అని చెప్పండి మళ్ళీ ఇంకేం చూపిస్తుంది వీడియో చూపించిన తర్వాత ఆమెను ఏకంగా ఈ టెర్రరిస్ట్ కదా ఏ మిజైల్లో పెట్టి లేపేస్తే బిడ్డ పరిస్థితి అయింది వీళ్ళు సంపనకు కూడా వెనకాడరు మాటలతో ఒక మనిషిని చంపేస్తున్నారు వీళ్ళిద్దరు కలిసి నిజంగా అమ్మాయిని చంపేయరా దమ్ముంటే నాతో మాట్లాడమని చెప్పండి నేను మంచి సమాధానం చెప్తా నేను చెప్తా సమాధానం ఆయన అడిగిన ప్రతి ప్రశ్నకి నా దగ్గర సమాధానం ఉంది నేను ఇదే సొసైటీలోనే కదా పుట్టిన నేనేం బయట నుంచి రాలేదు కదా మా అమ్మోకా కాడదే మా చెల్లో కాడదే మా అక్కో కాడదే వీళ్ళందరూ ఆడోళ్లే కదా ఆడోళ్ళ గురించి ఇంత రిచీప్ గా నువ్వు నిన్ను అన్నది కూడా ఒక ఆడదే నీతో కాపురం చేసేది కూడా ఒక ఆడదే నువ్వు అన్నది కూడా ఒక ఆడపిల్లనే మరి నీకు ఇంత బుద్ధి లేకుండా ఎట్లా పోతుంది ఇలాంటి మాటలు మాట్లాడొద్దు మాట్లాడేటప్పుడు తప్పు ఉంటే తప్పు ఉంది అని మాట్లాడాలి తప్పు లేకపోతే నిజం నిర్ధారణ కాకపోతే మాట్లాడొద్దు సార్ శేఖర్ భాష చేస్తున్న అంటే రాంగ్ ఎలిగేషన్స్ అన్ని ఆ పిల్ల మీద పెట్టి ఆ అమ్మాయి రేపు ఏమన్నా చేసుకొని చచ్చిపోతే మాత్రం నేను శేఖర్ భాష మీద కేసు కూడా పెడతా ఖచ్చితంగా పెడతా నేను ఇది మళ్ళీ చెప్తున్నా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజు ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది రేపు ఇంకొక అన్యాయం అమ్మాయికి కూడా ఇదే అన్యాయం జరుగుతుంది ఎవ్వరు మాట్లాడకపోతే ప్రతి ఆడవాళ్ళు మాట్లాడాలంటున్నా నేను ఇప్పుడు శేఖర్ భాష విషయం ఆయన ఒక టెర్రరిస్ట్ లాగా తయారైండు ఆడవాళ్ల మీదకి ఆడవాళ్ళు లేకపోతే ఆయన ఎట్లా పుట్టిండు చెడ్డవాళ్ళ ఆడవాళ్ళలో చెడ్డవాళ్ళు ఉన్నారు కానీ మీరు మీ మాటలతో వాళ్ళని చెడ్డ వాళ్ళు చేయటం తప్పు అది నేను చెప్పేది నిజం నిజం ఇయకపోతే పాటికి పదేళ్ళకైనా తెలుస్తుంది ఇవాళ బాగున్నాడు ఆయన గట్టిగా ఉన్నాడు జిమ్ముబాడి తిరుగుతున్నాడు ఇలా కోట్ల రూపాయలు ఉన్నాయి ఆయనకు పెళ్ళాము కూతురు కనిపిస్తలేరు కొడుకు కనిపిస్తలేడు రేపు రోజు ఎవరు చూస్తారు శేఖర్ బాషా చూస్తాడా వాళ్ళే చూస్తారు కదా అది ఇంపార్టెంట్ ఓకే ఓవరాల్ గా కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుంది అయిపోతుంది అంతే అసలు ముందు శేఖర్ భాష ఉండొద్దు అంతే మాట్లాడుకునేటప్పుడు మాట్లాడాలనుకుంటే పెద్దరికం తీసుకొని పెద్ద అయినలాగా మాట్లాడమని అంతే తప్ప ఇట్లా చిల్లర్ గా మాట్లాడి ఆడవాళ్ల మనోభావాలు దెబ్బతీయొద్దు వాళ్ళు మనుషులే కదా అది ఇంపార్టెంట్ ఓకే నా దృష్టిలో ఓకే థ్యాంక్ సో థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK low one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851